ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం దుర్గానగర్ కాలనీలో ఇప్పటి వరకు వేంచేసి ఉన్న సిద్ధి వినాయకుని అనుపు మహోత్సవం ఈ రోజు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సిద్ధ వినాయకునికి ఇప్పటి వరకు తమకు ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్లు, స్వామివారికి ఇష్టమైన వంటలు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఈ రోజున గంగా భవానీ తల్లి ఒడిలోకి అంగరంగ వైభవంగా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిడతలు, తప్పిడిగుళ్ళు, కోలాటాలు, సాము గడిలతో పాటు పలు నృత్య కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దుర్గానగర్ కాలనీ వినాయక భక్త బృందం, మహిళలు, సేవకులు అందరూ పాల్గొని ఈ మహనీయుని ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపబడుతుంది. దుర్గానగర్ కాలనీ భక్తులందరూ కూడా గంగమ్మ తల్లికి హారతలిచ్చి, తల్లి మా బొజ్జ వినాయకుణ్ణి వచ్చే సంవత్సరం వరకు మీరే చల్లగా చూడండి అని చెప్పి తమ తమ గృహాలకు వెళ్ళడం జరిగింది.
అయ్యా తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓహో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓహో జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుక నెక్కే ఏనుగు కథ చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
దుర్గానగర్ కాలనీలోను ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ఇలాగ చిట్టిబాబు గారు మనందరి ఆధ్వర్యంలోను కుర్రాళ్ళందరూ సహకరించి ఆ, వినాయక నవరాత్రులు సక్రమంగా చేసుకుంటారు. ఇలాగే ఆ, ఇంకా జరగాలని మనసారా కోరుకుంటాం.
నమో వినాయకాయ నమః. మరి హిందూ సాంప్రదాయ ప్రకారంగా హిందువులు పూజించే ఏ పూజ చేసినప్పుడు కూడా వినాయకుని పూజించకుండా మనం ఏ పూజ చేయం కాబట్టి ప్రతి ఏటా కూడా మరి పాతికేళ్ళ నుంచి ఈ దుర్గానగర్ కాలనీలో ఎప్పుడు కూడా వినాయక చవితి నవరాత్రులు పెట్టడం, మరి ఈ రోజు ఈసారి మరి ఎక్కువ రోజులు చేద్దామన్నప్పుడు కూడా మరి గ్రహణం రావడం వల్ల ఈ రోజు మరి పదకొండు రాత్రులు చేసుకుంటూ పన్నెండో రోజు మరి స్వామిని నిమజ్జనం చేస్తున్నాము. మరి అందరూ మా కాలనీ నుంచి కూడా విలేకరు కాలనీ సబ్బ గ్రామాన్ని కూడా సహకరించేందుకు అందరికీ ధన్యవాదములు. మరి కుర్రోళ్ళు కూడా ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా పూజలు చేస్తూ మరి వినాయకుడు పూజించేందుకు వాళ్ళందరూ కూడా కుట- కుటుంబాలంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.